మొబైల్ అనేది ఓపెన్ చేసి చూద్దాము. సో మొత్తం అమౌంట్ అనేది పే చేస్తాము, చాలా పెద్ద అమౌంట్ ఇలా అన్నమాట. ఇది ఇక్కడ ఇదిగో ఇక్కడ మనకి QR code కూడా వస్తుంది. అదే దీనికి వేస్తే ఇక్కడ QR code రాలేదు, ప్లస్ ఇక్కడ iPhone కూడా రాలేదు. దీనికి ఏంటి ఒకసారి అది కూడా iPhone అని వచ్చింది. ఇదేంటంటే సీల్డ్ మొబైల్, అదే సీరియల్ నెంబర్ చెక్ చేసినా కానీ నాన్ యాక్టివ్ అనే వస్తుంది. నేను మళ్ళీ అనుకోలేదండి kampala కు వస్తానని, అసలు ఆ బిల్డింగ్లో ఎన్ని మళ్ళీ చూస్తానని అనుకోలే, ఏదో అట్లా వచ్చి.
1380.
ఓకే, 51,380 ఉందండి. ఏది iPhone 13 128 256 GB కితనా.
250.
ఇక వారంటీ విషయానికి వస్తాయండి, అందరికీ చెప్తున్నాను, ఈ బిల్ అయితే తీసుకెళ్ళి యాపిల్ స్టోర్లో ఇస్తే దేనికి పనికిరాదండి. వాళ్ళు బస్సుల సంగతి చూసుకుంటే మనం వచ్చేసి బరారా బస్ స్టేషన్లో ఉన్నాం. ఇది వచ్చేసి నార్మల్ క్లాస్ బస్ అండి, 25,000 షిల్లింగ్లు. ఇది వచ్చేసి కొంచెం హై ప్రీమియం అనమాట, 35,000 షిల్లింగ్. అందరికీ నమస్కారం అండి. లాస్ట్ రెండు వీడియోల్లో కొంచెం డల్గా ఉన్నా కదా, ఈ వీడియోలో కూడా కొంచెం డల్గానే ఉంటా, మరీ అంత కాదులే. నాకు తెలిసి ఇంకొక 1 or 2 డేస్లో మొత్తం నా హెల్త్ సెట్ అయిపోవచ్చు. సో ఈరోజు ఏంటంటే ఈ వీడియోలో ఇది మా తమ్ముడు నాకు ఇచ్చిన iPhone అండి. ఇప్పుడు నేను షూట్ చేసిన iPhoneలో ఏంటంటే వీడియో క్వాలిటీ అంతగా ఉండట్లేదు. దీంట్లో వచ్చేసి ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ అనేది అంత బాగాలేదు, అంటే వీడియో తీసినప్పుడు బ్లర్ అవుతుందన్నమాట. సో అందుచేతన దీంట్లో కూడా వీడియో తీయలేకపోతున్నాను. నేను తీసే మొబైల్లో వచ్చేసి క్వాలిటీ అంతగా ఉండట్లేదని చాలా కంప్లైంట్లు వస్తున్నాయి. అందుకని చెప్పి ఏంటంటే ఈ iPhone 13 Pro ఏదైతే ఉందో మా తమ్ముడు ఇచ్చిన మొబైలు, ఇది నేను ఎక్స్చేంజ్ ఇచ్చేసి ఇంకో కొత్త మొబైల్ తీసుకుందామనండి, మంచి మొబైల్. అది ఇప్పుడు నేనున్న బరారాలో, మన తెలుగు వాళ్ళ దగ్గర ఉంటున్నా కదండి బరారా, ఇది బస్ స్టేషన్కి వచ్చాను. బరారా నుంచి kampala వెళ్తున్నాను బై బస్సు. kampala వెళ్ళిపోయి ఇక్కడ నుంచి ఎంతనా ఎన్ని కిలోమీటర్లు ఉంది?
250.
ఓకే, 250 కిలోమీటర్లు, 6 గంటల జర్నీ ఉంటుంది. ఈ బస్సులో వెళ్ళిపోయి ఇక్కడ iPhone prices ఎలా ఉన్నాయి ఈ వీడియోలో, ఓకేనా, ఉగాండాలో అది కూడా కవర్ చేసినట్టు ఉంటుంది. ఇంకోటి మనం తీసుకోబోయే ఫోన్ ఏంటో కూడా చూద్దాం. మంచి మొబైలే తీసుకుంటున్నాను ఒకేసారి, ఎందుకంటే ఇంక మనకి ఇబ్బంది ఉండకూడదండి. ఇప్పుడు నేను వీడియో షూట్ చేసిన మొబైల్ తీసుకొని 2 సంవత్సరాలు అవుతుంది. గత ఈ 1.5 ఇయర్ నుంచి నా జర్నీ మొత్తం ఈ మొబైల్లోనే తీసాము. ఇప్పుడు తీసుకునే మొబైల్ కూడా మంచి మొబైల్ తీసేసుకుందాం ఒకేసారి. బస్ టికెట్ ఈ విధంగా ఉంటుంది, 35,000 షిల్లింగ్స్ పడింది. ఇది వచ్చేసి కొంచెం ప్రీమియం అనమాట. దీంట్లో మొత్తం సీట్ కంఫర్ట్ కానీ కొంచెం మనకి ఛార్జర్ ఫెసిలిటీ ఇవన్నీ ఉంటాయి, కొంచెం వేగంగా కూడా వెళ్తుంది. మన బస్సు వచ్చేసి కాసేపట్లో స్టార్ట్ అవుతుంది. ఇంకా వెళ్ళేదారిలో టైం ల్యాబ్స్ కొంచెం మంచి లొకేషన్స్ చూసుకుంటా మనమైతే kampala వెళ్ళి అక్కడ ఎక్కడ ఎలాగా ఏంటి రేట్లు అనేది మాట్లాడేసుకుందాం. ఓకే, thanks అన్న, నాకు కూడా ఇక్కడ వరకు వచ్చారండి.
ఓకే అన్న, thank
బాయ్ అన్న. బస్సుల సంగతి చూసుకుంటే మనం వచ్చేసి బరారా బస్ స్టేషన్లో ఉన్నాం. ఇది వచ్చేసి నార్మల్ క్లాస్ బస్ అండి, 25,000 షిల్లింగ్లు. ఇది వచ్చేసి కొంచెం హై ప్రీమియం అనమాట. మనం వెళ్ళబోయే దీంట్లో ఇందులో కొంచెం సీట్స్ అవన్నీ కూడా ఏంటంటే కొంచెం ప్రీమియం మొత్తం. ఇదిగోండి మొత్తం కూడా చూడండి లోపల ఏ విధంగా ఉందో, ఈ విధంగా ఉంటుంది బస్సులో. ఇక్కడ మనకు వచ్చేసి విండో సీటే తీసుకున్నాము, సీట్ నెంబర్ 35 అని చెప్పారు.
ఇక్కడ ఇచ్చారు మనకి 35 విండో సీటు. బస్ మొత్తం లోపల ఇలా ఉంది, ఈ విధంగా ఉందండి. చూసుకుంటే ఇంకా బాగుంది. Brother, this is AC bus? AC okay, AC ఉంది కదా దీంట్లో, ఏసీ సెంట్రల్ ఏసీలా ఉంది. Thank you brother.
ఈ బస్సులో మనకి వాటర్ బాటిల్తో పాటు వైఫై ఫెసిలిటీ కూడా ఇచ్చారు. చాలా బెస్ట్ అనిపించింది నాకు. మనకి బస్ దగ్గర ఇచ్చిన టికెట్ మన దగ్గరే ఉంచుకోవాలండి. కండక్టర్ టికెట్లు అయితే స్ట్రిక్ట్గా చెక్ చేస్తున్నారు అందరి దగ్గర.
ఫైనల్గా వచ్చేసా బస్ స్టాప్ దగ్గరికి. నిజంగా ట్రాఫిక్ మామూలు లేదు కంపాలాలో. వచ్చేదారిలో నేను మొత్తం కూడా సరిగ్గా చూపించలేకపోయాను, ఎందుకంటే బస్సు ఆ రోడ్ల దెబ్బకి షేక్ అయింది. సో ఇంక నేను టైం ల్యాబ్స్ ఇట్లా తీయడం కుదరదు కదా, అందుకని వచ్చేసాను. ఫైనల్ kampala 7 గంటల జర్నీ అండి ఈ బస్సులో. నిజంగా నరకం. ఏంటంటే ఫోన్ కొనడానికి వెళ్తున్నాం, కొంచెం ఖరీదు గల ఫోన్, ఎవరో ఒకరిని మన తెలుగు వాళ్ళని తీసుకుని వెళ్ళాలి. ఇక్కడ ఉన్న వాళ్ళలో నాకు కొంచెం మంచిగా తెలిసిన వాళ్ళలో చింటూ అన్న, అదే అన్న పేరు కనక్ యాక్చువల్గా చింటూ అని చెప్పారు. అన్న దగ్గరికి అయితే వెళ్ళి అన్నని కూడా తీసుకుని వెళ్ళి కొంచెం తీసుకోవాలి. అన్నకు ఫోన్ చేస్తే సరే రా తమ్ముడు తీసుకుందాం అని చెప్పారు. ఉంది అదంతా కూడా. Hi my friend, yeah, downtown William Road. ఇక్కడ వీళ్ళంతా మాట్లాడే వాళ్ళంతా కూడా బోడా బోడా వాళ్ళు, వాళ్ళంతా కూడా అదే బైక్ ట్యాక్సీ. మనం మాట్లాడుకుంది ఇతన్ని 5000 షిల్లింగ్లు అడిగారు. సరే ఏముందిలే అని చెప్పి ఇంకా వెళ్ళిపోతున్నాం. చూస్తున్నారు కదా, మామూలు కూడా కాదు. నేను మళ్ళీ అనుకోలేదండి కంపాలాకు వస్తానని, అసలు ఆ బిల్డింగ్లో అన్నీ మళ్ళీ చూస్తానని అనుకోలే, ఏదో అట్లా వచ్చాను, రాసి పెట్టుంది. ఇప్పుడు నాకు అర్థమవుతుంది ఉగాండాలో కంపాలానే కొంచెం డెవలప్డ్ అని చూస్తుంటే, అంటే వేరే చూసా కదా, వేరే సిటీలు చూసిన తర్వాత ఇది చూస్తుంటే ఇదే డెవలప్డ్ అని అర్థమవుతుంది. ముందుకు వెళ్ళి వెనక్కి వచ్చింది నేనేనేమో బహుశా. ఇవన్నీ పోయినసారి కవర్ చేయాలా, ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. ఇగో రోడ్లు ఇట్లా ఉంటాయి క్యాపిటల్లో మొత్తం కూడా. ఇది కాంప్లెక్స్లో ఉంది. ఎప్పటికో 3 సార్లు 4 సార్లు చూపించుంటాయి ఈ షాప్ని. విల్సన్ రోడ్ ఉన్నాడు అన్న, అదిగోండి మన చింటూ అన్నయ్య ఉన్నాడు ఇక్కడే. ఏనా బాగున్నావునా? చాలా రోజులు అవుతుంది.
నేను వచ్చేసి ఫోన్ తీసుకోలేదండి. ఎందుకు ఏంటనేది కొన్ని కారణాలు ఉన్నాయి. సో ముఖ్య కారణం మాట్లాడుకుంటే, నేను వెళ్ళిన షాప్ వచ్చేసి ఇక్కడ ఆఫ్రికన్స్ది. వాళ్ళ దగ్గర వచ్చేసి డివైస్ యాక్టివేటెడ్, నాన్ యాక్టివేటెడ్ అని రెండు ఉంటాయి. నేను వెళ్ళిన షాప్ వచ్చేసి వాళ్ళ దగ్గర యాక్టివేటెడ్ ఉంది, అంటే అది ఆల్రెడీ సిమ్ కార్డ్ వేసి వాడింది, వాళ్ళు రీప్యాక్ చేస్తారనమాట. ఇంకా వాళ్ళ దగ్గర తీసుకోవట్లేదు కదా మొబైల్ అని చెప్పి మనం వీడియో అయితే ఏం తీయలేదు అక్కడ. సో ఇంక నేనైతే ఎప్పట్లా మన తెలుగు అన్న గుర్తుపట్టారు కదా. సో లాస్ట్ టైం దుబాయ్ వెళ్తా అన్న పేరేం పేరు అన్న మీ పేరు?
నా పేరు శివ.
శివ అన్న పేరు మర్చిపోయాను. ఈ అన్న దగ్గరికి డైరెక్ట్గా వచ్చేసాను. సో మన అనుకొని వచ్చేసాను. ఇంకా స్టే, ఇంకా ఇక్కడే మన స్టే ఈరోజు మంచిగా ఇవాళ ఇక్కడ స్టే చేసేసి కంపాలాలో రేపు మన మొబైల్ అయితే వెళ్ళి తీసుకుందామండి. వేరే ప్లేస్, ఇక్కడ మన తెలుగు వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు కదా, నాకు కొన్ని షాప్స్ అయితే సజెస్ట్ చేశారండి. సో ఎక్కడ తక్కువ ఏంటనేది మీకు ఫుల్ డీటెయిల్స్ రేపు అయితే ఇస్తాను. మొబైల్స్ కూడా కవర్ చేద్దాం, అసలు ఎంత పడుతుంది ఏంటి కంపాలాలో క్లారిటీ అయితే వస్తుంది. సో ఇంక నేనైతే ఉంటాను. సో నేనైతే డిసప్పాయింట్ అండి, ఇంత దూరం వచ్చి నేను బస్సులో అంత కష్టపడి మొబైల్ తీసుకొని నేను ఏమనుకున్నాను, ఈ నైట్ ఇక్కడ మన తెలుగు వాళ్ళు ఈయన ఉన్నాడు, మన చింటూ అన్న ఉన్నాడు, ఎవరో ఒకరి దగ్గర స్టే చేసేసి రేపు పొద్దున్నే బస్ ఎక్కేసి వెళ్ళిపోదాంలే అనుకున్నాను. బట్ కానీ ఏంటంటే ఇంకా నాకు ఏ పని అనుకున్నా నాకు జరగదు, లేట్గానే అవుద్ది. సరే ఇంక నేనైతే ఇంకా రేపు కలుద్దాం.
ఒకరోజు తరువాత.
చాలా షాపులు తిరిగిన తర్వాత మన తెలుగువారు మన కనక్ అన్న ఉన్నాడు కదా, అన్న ఏంటంటే ఈ షాపుకు తీసుకొచ్చారు. దీని పేరు బ్రాండీ ఫోన్ ల్యాండ్. ఇది వచ్చేసి kampala, అదే మన Uganda క్యాపిటల్లో కంపాలాలో కింగ్డమ్ kampala అనే మాల్లో ఉంది షాప్ ఇది. మన భారతీయులు మంచి రెస్పెక్ట్ ఇస్తారని ఇక్కడికి వచ్చానండి. ఇక్కడ ఇంకోటి తక్కువ రేట్ ఇస్తారు, కొంచెం ట్రస్ట్ ఉంటుందని చెప్పి వస్తే ఇక్కడ ఈయన మాట్లాడే మాట తీరు చూస్తుంటేనే నాకు సగం ఇంట్రెస్ట్ పోయిందండి తీసుకుందాం అనే ఇంట్రెస్ట్. అయినా అప్పటికీ కొంచెం రూపాయి తగ్గితే మనకి ఏదో దానికి ఉపయోగపడుతుంది కదా అని చెప్పి రిక్వెస్టెడ్గా మాట్లాడుతున్నా. నాకు వేరే షాప్లో అయితే ఈ ప్రైస్ చెప్పారండి, మరి మీరేంటి ఇంత ప్రైస్ చెప్తున్నారంటే అక్కడికే వెళ్ళి తీసుకో అంటున్నాడు. ఒకటి చెప్తానండి, ఒక వ్యాపారస్తుడికి ఉండాల్సిన లక్షణం ఏంటంటే తన దగ్గరికి వచ్చిన కస్టమర్కి రేట్ ఎంతైనా చెప్పనివ్వండి, మాట తీరు అనేది మంచిగా ఉండాలి, అప్పుడే వాళ్ళ బిజినెస్ అయితే బాగుంటుంది. మీ అందరికి కూడా నేను చెప్పేది అదే అండి, మాట తీరు ఇంపార్టెంట్, వే ఆఫ్ టాకింగ్, మన కస్టమర్తో ఎలా మాట్లాడుతున్నాం అనేది ఇంపార్టెంట్. అవును ఒప్పుకుంటాను, అది పెద్ద మాలు కొత్తగా ఓపెన్ చేశారు. సో అక్కడ ఏంటంటే ఆయనకి రెంట్ వర్కౌట్ అవ్వాలంటే ఒక రూపాయి ఎక్కువ చెప్పుకోవాలి, తప్పులేదు. కానీ మాట తీరు ఇంపార్టెంట్. ఆ మాట తీరుని బట్టే మన బిజినెస్ ఆధారపడి ఉంటుంది, మన ఫ్యూచర్ కూడా ఆధారపడి ఉంటుందండి. ఈయన బట్టి నాకు అర్థమైంది. ఇక్కడైతే నేను మొబైల్ తీసుకోవట్లేదు. అంత డిమాండ్ చేస్తున్నప్పుడు మనకెందుకండి, మనకి చాలా ఆప్షన్లు ఉన్నాయి. మనం Uganda Kampala క్యాపిటల్లో ఉన్నాం. సో ఇంకొక షాప్కి వెళ్దాం ఇది కాకపోతే. ఇంకొక విషయం, ఈ ఉగాండాలో మనం ఎక్కడైనా లోకల్ షాప్లో ఏదైనా మొబైల్ కొంటే మనకి ఇంటర్నేషనల్ వారంటీ అయితే రాదండి. మా ఫ్రెండ్ ఒక అతనికి కాల్ చేశాను, యాపిల్ స్టోర్లో వర్క్ చేస్తుంటే అతను చెప్పింది ఏంటంటే మీకు యాపిల్ ఆథరైజ్డ్ బిల్ ఉంటేనే మీకు వారంటీ అనేది ఇంటర్నేషనల్ వస్తుందని చెప్పారు. ఇప్పుడు వీళ్ళు వచ్చేసి మనకి ఇచ్చే బిల్లు మాన్యువల్ బిల్ అంటండి, GST bill ఇట్లా ఏమెవరంట, దానికి వారంటీ ఎలా వస్తుంది చెప్పండి. అదేంటంటే మీరు యాక్టివేట్ చేసుకుంటే మీకు అప్పుడు డివైస్ యాక్టివేట్ అయినట్టుగా వస్తుంది అని చెప్తున్నారు. అది ఏ iPhone అయినా కామను, బట్ మనకి బిల్ అయితే ఉండాలి కదా, ఆథరైజ్డ్ బిల్లు. అది ఇంకా వారంటీ అయితే ఉండదండి. ఇంకా iPhone మీద ట్రస్ట్తో ఇలాంటి దేశానికి వచ్చినప్పుడు తీసుకోవడమే. ఇప్పుడు నాకు అవసరం ఉంది కాబట్టి తీసుకుంటున్నానండి. నేనైతే ఇట్లా సజెస్ట్ కూడా చేయను. మేబీ మీరు దుబాయ్ వెళ్ళినప్పుడు తీసుకోవచ్చు, దుబాయ్లో మేబీ అట్లా బిల్ అయితే ఇవ్వచ్చు అని అనుకుంటున్నాను. నేను ఈసారి దుబాయ్ వెళ్ళినప్పుడు అది కూడా నేనైతే కవర్ చేస్తాను. నేను iPhone ఇన్ని సంవత్సరాల నుంచి యూజ్ చేస్తున్నాను, దానికి ఎటువంటి కంప్లైంట్ ఉండదనే నమ్మకంతో తీసుకుంటున్నాను. నా బెటర్ సజెషన్, మీకు వారంటీ ఎక్కడైనా కావాలి అనుకుంటే ట్రస్టెడ్ వెబ్సైట్స్ ఉంటాయి. ఇంకోటి పెద్ద పెద్ద షాప్స్, నమ్మకమైన అక్కడ తీసుకుంటే బెటరు. సరే, ఇప్పుడు ఎలాగో ఇక్కడికి వచ్చాను, iPhone రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూద్దాం. ఇప్పుడు వచ్చేసి మనం iPhone 13 నుంచి మాట్లాడుకుందాం అండి, ఎందుకంటే 12 అవన్నీ ఓల్డ్ మోడల్స్ కదా. 13 నుంచి iPhone 13 మినిమం ఈ రోజుల్లో 256 ఉండాలండి. 128 నేను సజెస్ట్ చేయను, బట్ 128 కూడా అడుగుదాం, బడ్జెట్ లవర్సే కదా. సో iPhone 13 128 GB కితనా హై ఇండియన్ కరెన్సీ మే?
Indian 51,380.
Okay, 51,380 ఉందండి. ఏది iPhone 13 128. 256 GB కితనా హై?
256 GB 55,000.
Okay, దానికి దానికి ఒక 3,000 తేడా ఉంది. 256 256 తీసుకోవచ్చు.
15.
iPhone 14 128 GB 58,000 పడుతుందండి. 256 GB కితనా హై iPhone 14?
14. 14.
62,500 అట్లా పడుతుందండి సుమారుగా. సో 14 ప్లస్ కితనా హై?
14 plus
256 బోల్. సో 62,500 పడుతుంది అనమాట.
2.78, 256 GB.
ఓకే, 256 అయితే 78,000 పడుతుందండి iPhone 15. నాకు మరి ఇండియాలోకి ఇక్కడికి ఇదైతే కొంచెం తేడా అనిపించట్లేదు.
15.
ఓన్లీ 15 512 GB అయితే 86,000 అంట, 86,000 512 GB iPhone 15.
86 and 7.
15 Pro కిత్నా high, max కిత్నా high?
15 Pro
15 Pro వచ్చేసి 94,000 పడుతుంది 256.
256 GB.
Max కిత్నా high?
Max 105, 256 GB.
Max అయితే కనుక 1,05,000 పడుతుంది 256 మ్యాక్స్ అయితే కనుక.
256.
512 కిత్నా హై మ్యాక్స్?
512.
512 వచ్చేసి 1,25,000 పడుతుందండి. ఏది మ్యాక్స్. 1 TB వచ్చేసి 1,40,000 పడుతుంది ఇక్కడైతే, ఏది మ్యాక్స్. సో తీసుకునే ముందు ఏంటంటే మనకి ఏదైతే మొబైల్ తీసుకుంటామో మనం దాని వెనక మళ్ళీ యాక్టివ్ నాన్ యాక్టివ్ అని ఉంటుందండి. యాక్టివ్ అంటే ఆల్రెడీ మొబైల్ వాడి రీప్యాక్ చేస్తారనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఎనమాల సీరియల్ నెంబర్ ఉంటుంది. ఇది యాపిల్ వెబ్సైట్లో మనం సెట్ చేసామంటే నాన్ యాక్టివ్ అంటే మీకు స్క్రీన్ పైన ఇచ్చా చూడండి, నాన్ యాక్టివ్ అలా రావాలి, అలా వస్తేనే మనం తీసుకోవాలి. సో ఎక్ బార్ డమ్మీ సీల్డ్ రీప్యాకెడ్ iPhone దికావో. ముఖ్యంగా iPhone ఒరిజినల్ డూప్లికేట్ అని కనుక్కోవడానికి మీరు ఎక్కడికి వెళ్ళినా ఈ ట్రిక్ అయితే పాటించండి. 10 రూపాయలు 20 రూపాయలు పెడితే మార్కెట్లో బ్లూ కలర్ లైట్లు అనేవి దొరుకుతాయి. ఇప్పుడు బ్లూ కలర్ లైట్ ఆ సీల్ పైన వేయగానే మనకి iPhone అని వచ్చింది చూస్తారు కదా, కింద వచ్చేసి QR code కనపడుతుంది చిన్నది. ఆ పక్కన ఇది రీప్యాకెడ్ అండి, అంటే ఆల్రెడీ ఓపెన్ చేసి యూజ్ చేసి మళ్ళీ రీప్యాక్ చేశారనమాట. దానికి వచ్చేసి ఆ సీల్ ఉంది, బట్ ఎక్కడా కూడా మనకి iPhone అని పట్ల QR code కూడా కనపట్ల. దీనికి మాత్రం ఏంటంటే QR code కనపడుతుంది, iPhone అని మాత్రం కనపడుతుంది. సో ఇదైతే మీరు గుర్తుపెట్టుకోండి, ఎక్కడికి వెళ్ళినా కానీ బ్లూ లైట్ ఒకటి క్యారీ చేయండి, సీల్ పైన వేసి చూడండి, iPhone అని ఉంటేనే తీసుకోండి. ఈ గుజరాత్ ఆయన ఏంటంటే అండి, సో ఎలా అంటే కొంచెం నాకు మాట తీరు కూడా అది రకంగా అనిపించింది. తీసుకుంటే తీసుకో, లేదంటే లేదు అన్నట్టుగా చెప్తున్నాడు. ఏదో మాల్లో పెట్టుకున్నాడు కదా షాపు, పెద్ద మాలు, దానికి తగ్గట్టే కొంచెం రేట్లు కూడా బయటికి ఇక్కడికి ఎక్కువ చెప్తున్నారు. సో అందుకని చెప్పి ఇంక దేనికిలే టైం ఉంది కదా, కొంచెం ఎక్కువ మనీ పెడుతున్నప్పుడు ఏంటంటే కొంచెం తిరగడంలో తప్పులేదనిపించింది. అందులోనూ నాకు మన కనకన్న కూడా సపోర్ట్ ఇస్తున్నారు, తిరుగుదాంలే బ్రో ఎక్కువ మనీ కదా అని చెప్పి ఇంకా వెళ్ళిపోతున్నాం. Thanks అన్న.
ఇక్కడ విల్సన్ రోడ్లో అన్న వాళ్ళకి తెలిసిన షాప్ అండి, పేరు సెల్యులర్ పాయింట్ అనమాట. ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటంటే మన కనకన్న పోయినసారి మొబైల్ ఇక్కడే తీసుకున్నాడు. ఇంకొకటి ఒరిజినల్ ప్రోడక్ట్ వచ్చేసి ఇక్కడే ఉందండి, అలా వేసి చెక్ చేసామన్నమాట. సో ఇది వచ్చేసి iPhone 15 pro max. ఇక్కడ వీళ్ళ ఓనర్ అమ్మ లేదు, యాక్చువల్గా మేము వచ్చి తీసుకుంటామని చెప్పి ఈ ఫోన్ అనేది బయట పెట్టారు. మొత్తం ఫోన్లన్నీ ఆ లాకర్లో ఉంటాయి. సో ఈ ఫోన్ కాస్ట్ ఇప్పుడు ఎంత పడింది ఏంటనేది మొత్తం ఇంక ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం. ఇక్కడ దేనికి తక్కువే పడింది మనకి. మన iPhone 13 Pro అయితే ఎక్స్చేంజ్ ఇచ్చేసాం వీళ్ళకి. ఫోన్ అయితే 1 TB variant iPhone 15 Pro Max. So money చూస్తున్నారు కదండి ఎంత పెద్ద మనీయో.
ఇది నేను తీసుకున్న మొబైల్. చెప్పే కదా మీకు ఇందాక ఒరిజినల్ ఎలా చెక్ చేయాలో. లైట్ ఏదైతే ఉంటుందో సీల్ పైన వేసి చెక్ చేశాను, నాకైతే iPhone అని కనపడింది, తీసేసుకున్నాను. ఇంకోటి బ్యాక్ సైడ్ అయినా కూడా మనం నమ్మకూడదండి, మనకి 1కి 2 వేలు సెక్యూరిటీకి చూసుకోవాలి. బ్యాక్ సైడ్ ఏదైతే బాక్స్కి సీరియల్ నెంబర్ ఉందో అదే సీరియల్ నెంబర్ నేను ఓపెన్ చేసిన తర్వాత మొబైల్ లోపల కూడా అదే సీరియల్ నెంబర్ ఉంటే అది ఒరిజినల్. వాళ్ళకి చెప్పాను నేను ముందే, ఏమండి నేను బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత కూడా నాకు లోపల అదే ఉండాలి సీరియల్ నెంబరు అని చెప్తే ఓకే అలాగే ఉంటుందని చెప్పారు. ఒకవేళ లేదంటే కనుక నా మనీ నాకు రిటర్న్ చేయాలండి అని మాట్లాడుకున్నాం అనమాట. మొత్తం మాట్లాడుకొని తీసుకున్నాను అనమాట. అది ఒకసారి మొత్తం కూడా బిల్లు కూడా రాస్తున్నారండి. ఆ బిల్లు ఏంటంటే చిత్తు కాగితాలతో సమానం, దేనికి కూడా యూజ్ అవ్వదు అనమాట. ఎందుకంటే అది మాన్యువల్ బిల్లు. మనకి వారంటీ ఉండాలంటే మినిమం GST bill ఇట్లా ఉండాలి. ఇంటర్నేషనల్ వారంటీ కావాలనుకుంటే కనుక ఇట్లా అయితే రాదు, మీకు ఆల్రెడీ చెప్పాను కదా. సో ఇంకేంటంటే iPhone మీద నమ్మకంతో తీసుకోవడం జరుగుతుంది అంతే. నేను ఇంకా అసలు వారంటీ లేదా అంటే ఉందండి, అది ఉగాండాలో ఉంది. నేను ఇప్పుడు ఎక్కడైతే మొబైల్ తీసుకుంటున్నానో నాకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఆ మాన్యువల్ బిల్ తీసుకొని ఈ షాప్కి అయితే వచ్చానంటే వీళ్ళు వారంటీ అయితే ప్రొవైడ్ చేస్తా అంటున్నారు. అయినా ఏం ఉపయోగం చెప్పండి, ఎక్కడో ఇండియా నుంచి రాలేం కదా, ఫ్లైట్ ఛార్జెస్ అవన్నీ పెట్టుకొని కంప్లైంట్ వచ్చిందని. సో అది మొత్తానికి వారంటీ అయితే లేదనే భావించి తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు తీసుకున్నా అట్లాగే తీసుకోండి, అదే హ్యాపీ ఉంటుంది.
మొబైల్ అనేది ఓపెన్ చేసి చూద్దాము. సో మొత్తం అమౌంట్ అనేది పే చేస్తాము, చాలా పెద్ద అమౌంట్. సో ఏందో ఎక్కడికి వెళ్ళినా బ్లేడే వేస్తున్నారు వీళ్ళు ఎప్పటి నుంచో. అన్న దగ్గరికి రండి అన్న, మొబైల్ వాడికి చూపించండి చాలు, ఓపెన్ చేసేది నీట్గా. దానికి తీసినాం. సో ఇప్పుడు ఇదేంటి ఇక్కడ నలిగి ఉంది కొంచెం. మామూలుగా లేదు mobile. Natural titanium, iPhone 15 Pro Max natural titanium. మనకు వచ్చేసి ఒక వీళ్ళు కేబుల్ అయితే ప్రొవైడ్ చేశారు, దీన్ని బ్రీడెడ్ కేబుల్ అంటారు. దీంట్లో పేపర్ వరకు యాపిల్ స్టిక్కర్స్ ఉంటాయి ఇంకా. సో ఇంకంతే బాక్స్లో మనకి ప్రొవైడ్ చేసేది. సో ఇప్పుడు మనకి మెయిన్ కావాల్సింది ఏంటంటే దీనిపైన ఉన్న సీరియల్ నెంబరు రెండు ఒకటా కాదా. సో మనం ఫస్ట్ ఆన్ చేసేద్దాం. బ్యాటరీ ఉందా లేదా దీంట్లో? యా, యాపిల్ లోగో అయితే వచ్చేసింది మనకి. మొబైల్ అయితే మామూలుగా లేదు, అదిరిపోయింది. న్యాచురల్ టైటానియం కలరు. ఇదే నేను ఫస్ట్లో రివ్యూలు చూసినప్పుడు కూడా ఇదే చేస్తే బాగుండు అనుకునేవాడిని. Super. Type C port, Apple A17 Bionic chipset, అదిరిపోద్ది. Mobile hello on అయిపోయింది. సో ఇంగ్లీష్
కావాలి మనం. Setup with another device again.
ఇదిగోండి, నాకు ఈ బాక్స్ పైన ఉన్న సీరియల్ నెంబరు ఇది రెండు ఒకటే అండి. ఇప్పుడు డివైస్ యాక్టివేటెడ్ అని రావాలి. ఇప్పుడు నేను డివైస్ యాక్టివేట్ చేశాను కదా, ఒక్కసారి నేను ఏం చేస్తానంటే ఇప్పుడు కొట్టి చూస్తాను. మీకు ప్రీవియస్గా చూసా కదా నాన్ యాక్టివేట్ ఎలా ఉంది, ఇప్పుడు యాక్టివేటెడ్ ఎట్లా ఉంది అది కూడా చూపిస్తాను.
మన మొబైల్ సెటప్ అయిపోగానే మనం సెట్టింగ్స్లోకి వెళ్ళి జనరల్ ఓపెన్ చేసి దాంట్లో అబౌట్లోకి వెళ్ళామంటే పైన చూస్తున్నారు కదండి సీరియల్ నెంబరు, అది కాపీ చేసుకోవాలి. కాపీ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం సఫారీ బ్రౌజర్ కానీ గూగుల్ బ్రౌజర్లోకి కానీ వెళ్ళి యాపిల్ వారంటీ చెక్ అని టైప్ చేసామంటే మనకు ఒక వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళేసి మనం ఏంటంటే ఆ సీరియల్ నెంబరు పేస్ట్ చేసేసి ఆ కింద క్యాప్చా ఒకటి అడుగుతుంది. ఆ క్యాప్చా ఇచ్చామంటే మనకి ఈ విధంగా వస్తుందండి. మనకి మొబైల్ యాక్టివేటెడ్ అయినట్టు. అంటే మనం ఎప్పుడైతే యాపిల్ ఐడితో లాగిన్ అవుతామో iPhone అప్పుడు ఏంటంటే ఈ విధంగా వస్తుంది. తద్వారా మనం ఏంటంటే ఇది జెన్యూన్ అని డిసైడ్ చేసేసుకోవచ్చు. అంటే ఇంతకుముందు ఈ మొబైల్ మనం యాక్టివేట్ చేయకముందులో వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చింది. మీకు స్క్రీన్ పైన ఇచ్చా చూడండి, not activated అని, అంటే మీరు యాక్టివేట్ చేసుకోండి అని వచ్చింది. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా వచ్చింది. ఇలా రావాలండి. ఇదైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కళ్ళు చెక్ చేసుకొని తీసుకోండి ఇట్లాగా, అప్పుడు జెన్యూన్ పీస్ వస్తుంది మీకైతే.
అక్కడ నుంచి మనకి వారంటీ అనేది స్టార్ట్ అయ్యిద్ది. వారంటీ వచ్చేసి మనకి అబ్బో బాగానే ఉందిలా, 2025లో ఎండ్ అవుతుంది. ఇక్కడ చూసి 2025లో ఎండ్ అవుతుంది, చూసారు కదా, అలా ఉంది. ఇంకా కెమెరా ఇంపార్టెంట్ మనకి. అసలు మామూలుగా లేదుగా అసలు. జూము ఇక్కడ ఎక్కడో ఉన్న ఆయన సూపర్. ఇప్పుడు మన iPhone 15 pro max ఉంది కదండి, మొత్తానికి తీసుకున్నాను. ఎప్పటి నుంచో నాకు కొనాలని కోరిక, కానీ ఇన్ని రోజులు నేను ఆగడానికి గల రీజన్ ఏంటంటే అండి, సో ఇక్కడ నేనుంది Africa లో, మరి నేను తీసుకుంటే నాకు మొబైల్ థెఫ్ట్ ఏమైనా జరిగే ప్రాబ్లం ఉండేదని చెప్పి చాలా బాగా ఆలోచించి తీసుకోలేదన్నమాట. ఇప్పుడు తీసుకోవడానికి ఒక రీజన్ చెప్పా కదండి, నేను యూజ్ చేసే మొబైల్లో క్వాలిటీ లేదు. ఇంకోటి వచ్చేసి ఆ పాత మొబైల్ ఏదైతే ఉందో ఛార్జింగ్ పిన్ను సరిగ్గా వర్క్ అవ్వట్లేదు.
ఇంకొక రీజన్ ఏంటంటే బ్యాటరీ హెల్త్ కూడా పడిపోయింది. ఆల్మోస్ట్ 82%కి వచ్చేసిందండి. 82%కి వస్తే బ్యాటరీ చేంజ్ చేసుకోవాలి. సో అది ఇంకా అట్లా వచ్చేసింది. ఇన్ని కారణాల వల్ల ఏంటంటే నేను మొబైల్ తీసుకుంటున్నాను, మంచిది. నేను ఏంటంటే ఎక్కువగా యూట్యూబ్ షార్ట్స్ అనేవి తీస్తూ ఉంటాను. డైలీ ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేస్తాను మన ఛానల్లో. నాకేంటంటే ఖచ్చితంగా మంచి మొబైల్ అయితే ఉండాలి. సో అందుకని తీసేసుకున్నాను. So iPhone 15 Pro Max natural titanium 1 TB, ఒకేసారి 1 TB తీసేసుకున్నాను. ఇట్లా ఉంటుంది మొత్తం కూడా. డిస్ప్లే చూస్తున్నారు కదా ఎంత క్వాలిటీ ఉందో. మొత్తానికి ఈ మొబైల్ అయితే కొనేసాము. ఇప్పటికి నాళ్ళ తర్వాత చూద్దామండి ఇక మీదట కంటెంట్ అనేది మంచి క్వాలిటీగా వస్తుందని. ఇంకొకటి నా దగ్గర ఉన్న నేను ఇలాంటి ఈ కెమెరాలు కూడా యూజ్ చేస్తాను సమయం సందర్భాన్ని బట్టి. అన్ని సమయాల్లో మనం మొబైల్తో షూట్ చేయలేం కదా, కొన్ని కొన్ని సమయాలతో ఇలాంటి వాటిని కూడా వాడాలి. ఇంకా కొన్ని కొన్ని కొనుక్కోవాలండి. కానీ ఈ Africa లో ఉన్నంత వరకు ఇంకా నేను ఇంకేం కొనదలుచుకోవట్లేదు. ఏదైనా కానీ నెక్స్ట్ ఇండియా వచ్చేసిన తర్వాత ఈ Africa రైడ్ కొంచెం కంప్లీట్ చేసుకొని ఇండియా వచ్చిన తర్వాత ఇంకా కొన్ని గ్యాడ్జెట్స్ లైక్ ఒక డ్రోన్ అనేది తీసుకోవాలి, Insta360 ఇట్లాంటివి మొత్తం కూడా సమకూర్చుకొని మంచి క్వాలిటీ మంచి కంటెంట్ ఇద్దామని కోరిక ఎప్పటికైనా. సో మొత్తానికి మనకి మొబైల్ వచ్చేసి 1,44,000 రూపాయలు Africa లో పడినట్టండి. ఇది వచ్చేసి Uganda కరెన్సీని బట్టి రేట్ అనేది మారుతూ ఉంటుంది. మనకి వచ్చేసి విత్ ఎక్స్చేంజ్ ఇవ్వంగా 1,02,000 రూపాయలు పే చేసాం. నిజంగా iPhone 13 Proకి మంచి ఎక్స్చేంజ్ రేట్ వచ్చిందనే చెప్పుకోవచ్చు అండి. నేనైతే హ్యాపీ మరి. సో నెక్స్ట్ వచ్చే వీడియో వచ్చేసి దీంతోనే షూట్ చేస్తాను, ఎలా ఉండిద్దో ఏంటో చూడాలి మీరే. సో మంచి వీడియోస్ అయితే షూట్ చేద్దాం దీంతో. కొనేసాం మొత్తానికి, హ్యాపీ ఉంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.